నమస్తే, welcome to 4SidesTV news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. 33 జిల్లా కేంద్రాల్లో దీక్షా దివస్ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తాం. సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ, బాధితులకు సాయం. ఐపీఎల్ మెగా వేలం ప్రారంభం. ఇవాళ రేపు కొనసాగనున్న వేలం పాటలు. పల్నాడు జిల్లా వినుకొండలో లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. 47 మందికి 92 లక్షల రూపాయల విలువైన సీఎం సహాయనిధి చెక్కులు ఎమ్మెల్యే అందజేశారు. అత్యవసరంలో ఉన్న ప్రతి ఒక్కరికి చేతికి ఎముక లేదన్న రీతిలో సీఎం చంద్రబాబు సాయం చేశారని ఆయన తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో జగన్ ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించలేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడే ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లిస్తున్నారని అన్నారు.
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2014-19 మధ్యలో 11 కోట్ల 78 లక్షల రూపాయలు ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా 2862 మందికి అందించడం జరిగింది. సహాయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గత 5 సంవత్సరాలు కూడా గతంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అడిగింది కాదనకుండా ఇచ్చారు. ఇప్పుడు కూడా అడిగిందే తడవుగా నేను ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లికేషన్ పెట్టానో చంద్రబాబు గారికి ఒక్కడు కూడా రిజెక్ట్ చేయకుండా అన్నిటికీ ఇచ్చినందుకు నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో ఆరోగ్యశ్రీ అంటే హాస్పిటల్లో బిల్లులు రాక డాక్టర్లు పేషెంట్ వెనక్కి పంపించిన రోజులు చూసాం. మేము వైద్యం అందించలేమయ్యా, ఈ వైఎస్ఆర్ పాలనలో మాకు బిల్లులు రావట్లేదు, ఆరోగ్యశ్రీ సేవలు అందించినా మాకు బిల్లులు రావట్లేదని హాస్పిటల్స్ వాళ్ళు వాపోయారు. హాస్పిటల్కి వెళ్ళిన పేషెంట్ ని వైఎస్ఆర్ పాలనలో వెనక్కి పంపించారు. బిల్లులు రాని పక్షంలో 6 నెలలు సంవత్సరం తరబడి బిల్లులు రాలేదు. కానీ ఈ రోజు ఎన్టీఆర్ వైద్య సేవలు అమల్లోకి వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు ఎప్పటికప్పుడే బిల్లులు ఇస్తా ఉన్నారు హాస్పిటల్కి. అందుకే ఈ రోజు ఎన్టీఆర్ వైద్య సేవలు హాస్పిటల్ వాళ్ళే రండి అని పేషెంట్లు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా. ఈ రోజు ఎన్టీఆర్ వైద్య సేవలు బ్రహ్మాండంగా అందుతున్నాయి. అలాగే చాలా మంది హాస్పిటల్లోనే ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. ఈ ఎన్టీఆర్ వైద్య సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా నేను రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నా. సకాలంలో బిల్లులు చెల్లించుతున్నందువలన ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చాలా ఉత్సాహం చూపిస్తా ఉన్నారు. పేదరికం లేని సమాజాన్ని తీసుకురావాలని, ఆర్థికంగా నెంబర్ 1 రాష్ట్రంగా ఎదుగుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంచాలని విజన్ 2047 అప్పటికి మనకు సంవత్సరం మనకు స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు అవుద్ది. మనకు స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తవుద్ది 2047 కల్లా. ఆ పాటికి ఇంకో 23 సంవత్సరాల్లో 2047 కల్లా మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెంచాలి, ప్రతి కుటుంబం తలసరి ఆదాయం పెంచాలని ఈరోజు చంద్రబాబు గారి లక్ష్యం. అలాగే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, ప్రతి ఊరికి ఒక పారిశ్రామికవేత్తని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో ముందుకు నడుస్తున్నారు ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, హ్యాపీనెస్ ఇండెక్స్ ప్రపంచంలోనే నంబర్ 1 గా ఆంధ్రప్రదేశ్ ఉండాలని ఓ లక్ష్యంతో ప్రణాళికలు చేపట్టారు చంద్రబాబు గారు. అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని, లైఫ్ ఇండెక్స్ పెంచాలని, ఇప్పుడు యావరేజ్ సుమారు ఒక్కొక్కళ్ళు 72 సంవత్సరాలు ఆ విధంగా యావరేజ్ జీవిస్తూ ఉంటే జీవన ప్రమాణాలు పెంచాలని, భవిష్యత్తులో 85 ఏళ్ళు యావరేజ్ లైఫ్ అంటే 100 ఏళ్ళు పైన జీవించే వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఉండాలని, ఆ విధంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా అందుకోసమే ఈరోజు ఆరోగ్య శాఖకి ఈ సంవత్సరం బడ్జెట్ 18,421 కోట్లు బడ్జెట్ కేటాయించినందుకు చంద్రబాబు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించడమే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. చంద్రబాబు గారి ప్రభుత్వం ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందించడం జరుగుతుంది. రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి నిరుద్యోగ యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందరూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ తీసుకోవాలి. మీకోసం ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు
ఈ నెల 29న 33 జిల్లా కేంద్రాల్లో దీక్షా దివస్ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఈ దీక్షా దివస్లో కేసీఆర్ పాల్గొనటం లేదని స్పష్టం చేశారు. అప్పట్లో కేసీఆర్ దీక్షతో తెలంగాణ ఉద్యమం మలుపు తిరిగిందని ఆయన పేర్కొన్నారు. అందరినీ కదిలించిన దినం దీక్షా దివస్ అని తెలిపారు. ఈ నెల 26న అన్ని జిల్లా కేంద్రాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. రాష్ట్ర ఆవిర్భావం కంటే ముందు ఉన్న పరిస్థితి నేడు కనిపిస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్కు అధికారం ఇస్తే ఇలా ఉంటుందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమాల నిర్వహణకు అన్ని జిల్లాలకు సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియామకం ఉంటుందని తెలిపారు. డిసెంబర్ 9న మేడ్చల్లో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ ఉంటుందని తెలిపారు. దీక్షకు గుర్తుగా 29న నిమ్స్లో రోగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
మహబూబ్ నగర్ జిల్లాలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ డిసెంబర్ 1వ తారీఖున హైదరాబాద్లో జరిగే భారీ బహిరంగ సభ విజయవంతం చేయాలని మాలల వ్యవస్థాపక అధ్యక్షుడు మూల కేశవులు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలకు అన్యాయం చేయడం దుర్మార్గమైన చర్య అని వెల్లడించారు. రాష్ట్రంలో మాల మాదిగ జనాభా దామాషా ప్రకారం 5% రిజర్వేషన్ కల్పించాలని అంటున్న మాల నాయకులతో మా పాలమూరు ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
ఎస్సీ వర్గీకరణ నిలిపివేయాలని చెప్పేసి డిసెంబర్ 1వ తారీఖున ఎస్సీల యొక్క భారీ బహిరంగ సభ హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు. దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు మాల నాయకులు ఉన్నారు, మాట్లాడదాం. అంటే చెప్పండి, ఈ యొక్క బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
రాజ్యాంగాన్ని విరుద్ధంగా ఆగస్టు 1వ తేదీన జస్టిస్ చంద్రచూడ్ నాయకత్వంలో 7 మంది 6 మంది జడ్జీలతో ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే ఉపవర్గీకరణ చేసుకోవచ్చని చెప్పి తీర్పు ఇవ్వడం వల్ల అది రాజ్యాంగ విరుద్ధం. ఆర్టికల్ 341 పార్లమెంటు అది సవరణ చేసిన తర్వాత రాజ్యాంగం అది వర్గీకరణ చేయాలా వద్దనేది రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుంటాయి. కానీ అది ఆ సుప్రీంకోర్టుకు తీర్పును మేము వ్యతిరేకిస్తూ డిసెంబర్ 1వ తేదీన ఈ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితోన తరలి బహిరంగ సభకు బయలుదేరుతాము.
అయితే డిసెంబర్ 1వ తారీఖు జరగబోయే భారీ బహిరంగ సభలో ఏ ఏ అంశాలు పెట్టబోతున్నారు మీరు?
రేపు డిసెంబర్లో జరగబోయే భారీ బహిరంగ సభలో మేమంతా కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయాలని చెప్పి ఏకసభ్య కమిషన్ వేసింది. అదేవిధంగా అంతకుముందు మంత్రుల సబ్ కమిటీ కూడా వేసింది. వీరంతా రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ ప్రయత్నాలు మానుకోవాలి, విరమించుకోవాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దేశంలో ప్రస్తుత జనాభా దామాషా ప్రకారం మాల ఉపకులాలకు మాల కులానికి, మాదిగ కులానికి, మాదిగ ఉపకులానికి రెండు మాల మాదిగ ఉపకులాలకు రెండు ఒక్కొక్కరి చొప్పున 5% రిజర్వేషన్ కేటాయించాలి మాల ఉపకులాలకు, మాదిగ ఉపకులాలకు. అదేవిధంగా 15% రిజర్వేషన్లు మాల మాదిగలు కూడా ఉద్యోగపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందారు కాబట్టి 15% వాళ్ళను ఇంప్లిమెంట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి.
అయితే ఈ యొక్క సభకు జరగడం అంటే అవి జయప్రదం చేయడానికి ఏ ఏ అంశాల పట్ల విలేజ్లలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు, వాళ్ళని ఎలా చైతన్యం చేస్తారు?
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు అన్ని వర్గాలకు సమాన హక్కులు రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాలలో రిజర్వేషన్ కల్పించారు. అదే ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ ఆర్టికల్ చేసుకున్నా వర్గీకరణ చేయాలన్న కూడా ఈరోజు రాజ్యాంగంలోని ఆర్టికల్ సవరణ చేసే ప్రకారమే వర్గీకరణ చేయాలి. అదే రివ్యూ పిటిషన్ వేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న వర్గీకరణ వ్యతిరేకంగా మనందరం కూడా ఒకటిగా ఏకమై ఈ యొక్క మన వాయిస్తోన, మన జన బలంతోన వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మేము ప్రయత్నం రావాలి. మీరు కూడా కుటుంబాలతో సహా ఇల్లు తాళాలేసి కుటుంబ సభ్యులతో సహా బయలుదేరి సొంత ఖర్చులతో వచ్చి హైదరాబాద్ జరిగేటువంటి డిసెంబర్ పరేడ్ గ్రౌండ్లో జరిగేటువంటి సికింద్రాబాద్ జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి మేము మొబిలైజ్ చేస్తున్నాం, చైతన్యం చేస్తాము.
సో ఇది మొత్తం ఓవరాల్గా ఏదైనా అయితే డిసెంబర్ 1వ తారీఖున జరగబోయేటటువంటి భారీ బహిరంగ సభలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ యొక్క సభ జరగబోతుంది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి, అదేవిధంగా మాలల యొక్క ముఖ్యంగా మాలల సంఘాలు అన్నీ కూడా ఐకమత్యంగా ఉంది. ఏకంగా ఒకే తాటిపైకి వచ్చి డిసెంబర్ 1వ తారీఖున జరగబోయేటటువంటి సభను జయప్రదం చేయాలని వాళ్ళు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో చందు, 4SideStv, Mahabubnagar, Telangana రాష్ట్రం.
శ్రీకాకుళం జిల్లాలోని ఎల్ఐసి కార్యాలయం వద్ద కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి జిల్లా డీఎస్పీ సిహెచ్ వివేకానంద భారీ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్, టొబాకో వంటి మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్ప్రభావాల కోసం అరసవిల్లి కూడలి నుంచి సూర్యమహల్ వివేకానంద విగ్రహ కూడలి వరకు మాదక ద్రవ్యాలపై వ్యతిరేక ర్యాలీ నిర్వహించినట్లు డీఎస్పీ వెల్లడించారు. నేటి యువత డ్రగ్స్ బారిన పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆయన తెలిపారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యాన్ని, ఉజ్వల భవిష్యత్తును కాపాడుకోవాలని సూచించారు. చదువుతోనే బంగారు భవిష్యత్తు ఉందని అన్నారు. త్వరలోనే ప్రతి కళాశాలలతో పాటు కూడలిలో డ్రాప్ బాక్సులు పెడతామని, వీటిని ఉపయోగించి ధైర్యంగా ఫిర్యాదు చేయొచ్చని పేర్కొన్నారు.
సాఫ్ట్వేర్ని తినేస్తుందో ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని కూడా డ్రగ్స్ నాశనం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏది కూడా అలవాటే, మంచి అయినా చెడైనా అలవాటు. అలవాట్లు మంచి అలవాట్ల చెడు అలవాట్లు అనేది ఏది ఒకసారి దేనికైనా ఉదాహరణకి మనం ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ 5 గంటలు లెగడం లేచామనుకో, అలవాటు ఉందనుకో, ఎవ్రీడే 5 o'clock అది లెగడమే ఇది లెగడమే. ఎప్పుడు కూడా ఏ అలవాటు అయినా సరే చెడు అలవాట్లన్నీ కూడా మొదట్లో అవి రాను రాను ఆ సాలీడు పురుగుల గూళ్ళే ఇనుపు చక్కిళ్ళు అయిపోతాయి. అయ్యేటట్లు చేయాలి. మీరు ఒక్కలే కాకుండా ప్రతి వ్యక్తి ఒక వ్యక్తి చెప్పినట్లయితే ఆ వ్యక్తి ఇంకో వ్యక్తి నాడు చెప్పినట్లయితే ఖచ్చితంగా డ్రగ్గును మనం నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ విధంగా చేస్తారని కోరుకుంటాను, తెలియజేసుకుంటాం. ఈ వైరస్ అయితే ఏ విధంగా సాఫ్ట్వేర్ని తినేస్తుందో ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని కూడా డ్రగ్స్ నాశనం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏది కూడా అలవాటే, మంచి అయినా చెడైనా అలవాటు. అలవాట్లు మంచి అలవాట్ల చెడు అలవాట్లు అనేది ఏది ఒకసారి దేనికైనా ఉదాహరణకి మనం ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ 5 గంటలు లెగడం లేచామనుకో, అలవాటు ఉందనుకో, ఎవ్రీడే 5 o'clock అది లెగడమే ఇది లెగడమే. ఎప్పుడు కూడా ఏ అలవాటు అయినా సరే చెడు అలవాట్లన్నీ కూడా మొదట్లో అవి రాను రాను ఆ సాలీడు పురుగుల గూళ్ళే ఇనుపు చక్కిళ్ళు అయిపోతాయి. అయ్యేటట్లు చేయాలి. మీరు ఒక్కలే కాకుండా ప్రతి వ్యక్తి ఒక వ్యక్తి చెప్పినట్లయితే ఆ వ్యక్తి ఇంకో వ్యక్తి నాడు చెప్పినట్లయితే ఖచ్చితంగా డ్రగ్గును మనం నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ విధంగా చేస్తారని కోరుకుంటాను, తెలియజేసుకుంటాం. ఈ వైరస్ అయితే ఏ విధంగా సాఫ్ట్వేర్ని తినేస్తుందో ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని కూడా డ్రగ్స్ నాశనం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా.
జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలలో ఎన్డీఏ కూటమికి సంబంధించి మహాయుతి మాత్రం అధికారం పొందినట్టుగా తెలుస్తోంది. ఇక మహాయుతికి సంబంధించి రేపైతే ప్రభుత్వం నెలకొనే అవకాశం కల్పిస్తుంది. రేపు మాత్రం మహాయుతికి సంబంధించి సీఎం అలాగే డిప్యూటీ సీఎంల ప్రమాణ స్వీకారాలు మాత్రమే ఉంటాయని తెలుస్తుంది. ఇక ఈ సందర్భంగా మహారాష్ట్రలో మాత్రం ప్రస్తుతం సీఎం ఎవరు అవుతారు అనే దానిపైన మాత్రం సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. ఒకవైపు ఇటు బీజేపీకి సంబంధించి దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, అలాగే శివసేన షిండేకి సంబంధించి ఏక్నాథ్ షిండే సీఎం అవుతారా అంటూ కూడా ఒక సందేహం, ఒక ఉత్కంఠనైతే నెలకొంది. ఇక దీనికి సంబంధించి రేపు మాత్రం ఏదైతే మహాయుతి సమావేశం సందర్భంగా పదవుల పంపకాలలో మాత్రం ఏదేది జరుగుతుంది, ఎవరికి ఏ పదవులు వరిస్తాయి అనేది మాత్రం ఒక తుది దశకైతే చేరుకునే అవకాశం కల్పిస్తుంది. ఇక ఏదేమైనా రేపు మాత్రం మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం మాత్రం నెలకొనే అవకాశం ఉంది. దానికి సంబంధించి రేపు సీఎం అలాగే డిప్యూటీ సీఎం మాత్రం ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో బ్రాహ్మణగడ్డలోని మదర్సా ఇస్లాహుల్ బానాత్ అరబిక్ బాలికల పాఠశాల నందు 5 సంవత్సరాల ఆలిం కోర్సు పూర్తయిన విద్యార్థులకు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. విద్యార్థులకు ఎమ్మెల్యే సర్టిఫికెట్లు పంపిణీ చేశారు.
సోదరులు, దాచపల్లి నగర పంచాయతీ కౌన్సిలర్ షరీఫ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమం మదర్సాలో చదువుకొని ఈరోజు 2000 మంది పైగా విద్యార్థులను సర్టిఫికేట్లు తీసుకునే కార్యక్రమం. మనం చూస్తే పల్నాడులో పిడుగురాళ్ళు కానీ, తురకపాలెం కానీ, మందగిరి కానీ చాలా దాచపల్లిలో పెద్ద ఎత్తున మదర్సాల్లో పిల్లలు చదువుకుంటున్నారు. దానికి పెద్దలు కూడా పెద్ద ఎత్తున సహకరించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ అల్లా ఆశీస్సులతోని పూర్తి చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ముస్లిం సమాజంతో నాకున్న అనుభవం 31 సంవత్సరాలు. 94లో మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా నేను వరుసగా 7 సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేశాం. ఈ సుదీర్ఘ కాలంలో చాలా కార్యక్రమాలు పిడుగురాల్లో శాలిఖానాలు, మదర్సాలు, మసీదుల నిర్మాణం, అదేవిధంగా నియోజకవర్గంలో మీరు పిడుగురాళ్ళు చూస్తే 50 లక్షల సొంత డబ్బులతోని బ్రహ్మాండమైన ఈద్గా కూడా కట్టించాం. అదేవిధంగా మనం కూడా ఇక్కడ 2 ఎకరాలు నారాయణపల్లిలో ఈద్గా అప్పుడు 14, 19 మధ్య అక్కడ కూడా స్థలం ఇచ్చాం. ఏ కార్యక్రమం మరి కావాలన్నా ఎప్పుడు కూడా మనం ఒక సోదరుడుగా మీకు అండదండలుగా ఉన్నాను, మీరు కూడా నాకు అలానే ఉన్నారు. చాలా మంది అడిగాను నేను 14, 19 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు, ఒక ముస్లిం సోదరుడు జీవితంలో హాజ్ యాత్రకు వెళ్ళాలనే కోరిక ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది. కానీ వెళ్ళాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మనం ఎన్నో రాజకీయాల్లో కార్యక్రమాలు చేశాం. మనం ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందంటే ఆ రోజు మనం కూడా దాదాపు 47 మందిని ఒకరికి 1,00,000 రూపాయలు ఇచ్చి హాజ్ యాత్రకు పంపించాం. ఎన్నికలప్పుడు కూడా చూస్తే మరలా గెలిచిన తర్వాత మరలా కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి కూడా చెప్పాం. అదే ప్రభుత్వం కూడా మనం చూస్తే మేనిఫెస్టోలో పెట్టి హాజ్ యాత్రకి వెళ్ళే ముస్లిం సోదరులకు ప్రభుత్వం కూడా 1 లక్ష రూపాయలు ప్రకటించింది. సోదరులు.
అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఐపీఎల్ మెగా వేలం ప్రారంభమైంది. IPL 2025 మెగా వేలం నేడు, రేపు జరగనుంది. సౌదీ అరేబియా జెడ్డాలోని అబాది అల్ జోహార్ అరేనా వేదికగా ఈ వేలం నిర్వహిస్తున్నారు. 577 మంది ఆటగాళ్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. వీరిలో 367 మంది భారత ఆటగాళ్లు, 210 మంది విదేశీ ప్లేయర్లు ఉన్నట్లు తెలుస్తోంది. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఐపీఎల్ మెగా వేలం ప్రారంభమైంది. IPL 2025 మెగా వేలం నేడు, రేపు జరగనుంది. సౌదీ అరేబియా జెడ్డాలోని అబాది అల్ జోహార్ అరేనా వేదికగా ఈ వేలం నిర్వహిస్తున్నారు. 577 మంది ఆటగాళ్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. వీరిలో 367 మంది భారత ఆటగాళ్లు, 210 మంది విదేశీ ప్లేయర్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4SiDES TV.